హాయ్ దోస్తులు, మళ్ళీ వచ్చిన. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం పదండి, చూద్దాం. ఈరోజు వీడియో వచ్చేసి మనం పరోటా కొత్త స్టైల్లో ఎలా చేయాలనో చూపెడతా, హోటల్ స్టైల్లో. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మైదా అయితే వేసుకున్నాం. మైదా వేసుకొని కొంచెం బొంబాయి రవ్వ కలుపుకోవాలి. బొంబాయి రవ్వ కలిపిన తర్వాత కొంచెం సాల్ట్, బొంబాయి రవ్వ కలుపుతాను. బొంబాయి రవ్వ కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా వీటిని రెండు మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మంచిగా రెండు మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ పోసుకొని మంచిగా ముద్ద లెక్క వచ్చేటట్టు చూసుకోవాలి. సేమ్ హోటల్ స్టైల్లోనే వస్తుందని అయితే అనుకుంటాను, కానీ ట్రై చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్యలో వీడియోలు పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే ఎక్కువ డ్యూటీకి ఉన్న ఇంటికాడికి తిరగాలంటే చాలా కష్టమవుతుంది. ఇట్లా ఇగో పిండిని అయితే కలుపుకున్న తర్వాత ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేసుకుంటే ఇంకా మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత మంచిగా మంచిగా కలుపుకోవాలి. ఇక మంచిగా కలుపుకొని మంచిగా రౌండ్గా ఒక ముద్ద లెక్క, ఒక రెండు మూడు ముద్దలు లెక్క చేసుకొని వీటిని మనం ఫస్ట్ ఏం చేయాలంటే ముద్దలు చేసుకున్నామా, ముద్దలు చేసుకున్న తర్వాత కలిపిన తర్వాత ఒక 20 నిమిషాలు పక్కా పెట్టుకోవాలి. 20 నిమిషాలు పక్కా పెట్టుకున్న తర్వాత ముద్ద లెక్క చేసుకొని వీటిని ఇట్లా కొంచెం నూనె కలుపుకొని మళ్ళా ప్రెస్ చేసి ఈ యొక్క చపాతీ లెక్క చేయాలి ఫ్రెండ్స్. చపాతీ లెక్క చేసుకొని వీటిని మధ్యలో ఏం చేయాలంటే ఇట్లా చపాతీ లెక్క చేసినామా చూడండి, వీటిని ఒక చాకు తోటి ఇట్లా మధ్యలకు కట్ చేసుకోవాలి. మధ్యలకు చాకు తోటి ఇట్లా మధ్యలో కట్ చేసుకున్నాం అనుకో, ఇక సేమ్ మనం పరోటా ఎట్లా తింటామో, మన హోటళ్ళలో పరోటా ఎట్లతో సేమ్ అట్లనే వస్తుంది ఫ్రెండ్స్. సేమ్ అట్లా అంటే యాజ్ it is అట్లనే వస్తుంది. నేనైతే ఈ పరోటా అయితే చేసిన తర్వాత తిన్నా ఫ్రెండ్స్, సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మామూలుగా అంటే మామూలుగా ఉండదు. ఇగో ఇట్లా కత్తితోటి ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అవి ఏమవుతాయి అంటే కట్ చేసుకొని వీటిని మళ్ళా రోల్ చేయాలి. అంటే దగ్గరకు అనుకొని మళ్ళా ఒకసారి ఇట్లా రోల్ చేసి మళ్ళీ ఒక్కసారి ముద్ద చేసుకొని మళ్ళీ చపాతి లెక్క చేసి కాల్చుకున్నాం అనుకో ఫ్రెండ్స్, సేమ్ సేమ్ అంటే సేమ్ హోటల్ లెక్కనే వస్తుంది. ఇవన్నీ ఇట్లా కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత మళ్ళీ ముద్ద లెక్క చేసుకొని సేమ్ యాజ్ it is ఎట్లా అంటే మళ్ళా దగ్గరకు అనాలి, మొత్తం దగ్గర కానీ ముద్ద లెక్క చేయాలి. ఇప్పుడు ఇక దగ్గరకు అంటాను చూడు, అట్లా దగ్గరకు అనుకోవాలి. ఇట్లా మొత్తం దగ్గరకు అనుకొని అట్లా అన్నదా, ఇగ అట్లా రౌండ్ ఆఫ్ రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకుని అవి అట్లా అనుకొని ఇక మళ్ళీ అట్లా ప్రెస్ చేసి మళ్ళీ దాన్ని రొట్టె చేయాలి, మళ్ళీ రొట్టె లెక్క చేయాలి. యాజ్ it is మొత్తం ఇక మనం హోటల్ ఎట్లా తింటామో అట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా చేసిందా ఈ హోటల్ అయితే బండకేసి ఒకటే బాదుడు బాదుతూనే ఉంటా అంటారు. అట్లా చేయొద్దు. అట్లా చేసుట్లా చపాతి అనేది ఇట్లా అని డైరెక్ట్ పెనం మీద వేసుకున్నాం అనుకో, మంచిగా వేడి వేడిగా కాల్చుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీంట్లో ఆలుగడ్డ ఫ్రై చేసుకొని తిన్న ఫ్రెండ్స్, మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆలుగడ్డ ఫ్రై తోటి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది. మేము కూడా ట్రై చేసినాం కాబట్టి చెప్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చూడు మంచిగా కాలింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇటు తింపేసుకున్నామా సూపర్ అవుతుంది. దాన్ని దగ్గర పొరలు పొరలు వస్తుంది ఫ్రెండ్స్, పొరలు పొరలు సేమ్ హోటల్ స్టైలే వచ్చింది నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. వీడియో మాత్రం చివరి దాకా చూసి లైక్ చేయండి, ఇంకొకరు షేర్ చేయండి, పుట్టే కాదు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అగో మంచిగా వేడి వేడిగా కాలింది. అంతే, ఇక మంచిగా వేడి నూనెలో వేసుకుని మంచిగా పరోటాల.